లేడీ పవర్ స్టార్ గా పేరు తెచ్చుకున్న Sai Pallavi ఇప్పటికీ కూడా ఆ విషయంలో తన తండ్రి మాట వింటుందట. మరి ఇంతకీ Sai Pallavi ఇంత పెద్ద హీరోయిన్ అయినా కూడా ఎందుకు ఇప్పటికీ తన తండ్రి మాటను ఫాలో అవుతుంది? ఇంతకీ తన తండ్రి చెప్పిన ఆ మాట ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. Sai Pallavi మలయాళ Premam సినిమాలో ఒక హీరోయిన్ గా చేసింది. ఇక ఈ సినిమా తెలుగులో కూడా విడుదలైంది. ఇక మొదటిసారి మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ హీరోగా చేసిన ఫిదా సినిమాలో పల్లెటూరి అమ్మాయి భానుమతిగా నటించి మెప్పించింది. ఇక ఈ సినిమాలో వరుణ్ తేజ్ ని డామినేట్ చేసిందని చెప్పవచ్చు. ఇక మొదటి సినిమాలో Sai Pallavi నటన చూసిన చాలా మంది దర్శక నిర్మాతలు ఆమెకు వరుసగా అవకాశాలు ఇచ్చారు. అలా ఎన్నో బ్లాక్ బస్టర్ సినిమాలలో నటించింది. అయితే గత కొన్ని రోజులుగా సినీ ఇండస్ట్రీకి దూరంగా ఉన్న Sai Pallavi గురించి ఎన్నో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఆమె ఇండస్ట్రీకి గుడ్ బై చెప్పి ఆమెకు ఇష్టమైన డాక్టర్ వృత్తిని కంటిన్యూ చేస్తుంది అంటూ వార్తలు వినిపించాయి. కానీ నాగ చైతన్యతో ఒక సినిమా, అలాగే శివకార్తికేయన్తో మరో సినిమా ప్రకటించి నేను సినిమా ఇండస్ట్రీలోనే కొనసాగుతాను అంటూ హింట్ ఇచ్చింది. ఇదిలా ఉంటే అప్పట్లో ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్న Sai Pallavi, నేను ఎప్పుడైనా సరే నా తండ్రి చెప్పిన విషయాన్ని మర్చిపోను, ఆయన చెప్పిందే ఫాలో అవుతాను అంటూ మాట్లాడింది. ఇక ఆ విషయం ఏమిటంటే Sai Pallavi ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, అసలు నేను సినిమాల్లోకి రావాలని అనుకోలేదు, నాకు నటనపై పెద్దగా ఇంట్రెస్ట్ కూడా లేదు, కానీ అనుకోకుండా నాకు ప్రేమ మూవీలో అవకాశం వచ్చింది. ఆ ఛాన్స్ వచ్చినప్పుడు మా ఫ్యామిలీ కూడా షాక్ అయ్యారు. ఇక ఆ సినిమాలో ఛాన్స్ వచ్చినప్పుడు మా నాన్న ఒకటే చెప్పారు, జీవితం నిన్ను ఏ వైపు నడిపిస్తే ఆ వైపు నడువు, కానీ ఎక్కడికి వెళ్ళినా సరే గౌరవంగా బ్రతకడం, గౌరవంగా ఉండడం అనేది మెయిన్ ఇంపార్టెంట్. ఏ విషయంలోనైనా గౌరవంగానే ఉండాలి అంటూ మా నాన్న చెప్పిన మాటలు నేను ఎప్పటికీ మర్చిపోను. ఆయన చెప్పిన ఈ విషయాన్ని నేను ఎప్పుడు ఫాలో అవుతూనే ఉంటాను అంటూ Sai Pallavi చెప్పుకొచ్చింది. ప్రస్తుతం Sai Pallavi నాగచైతన్య హీరోగా వస్తున్న తండేల్ మూవీలో హీరోయిన్ గా చేస్తుంది. ఇక Sai Pallavi నటించిన సినిమాల్లో మీకు నచ్చిన సినిమా ఏదో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.